హాయ్ అండి అందరికీ, welcome back to Kotha Ruchulu. ఈరోజు మన వీడియోలో టేస్టీ స్వీట్ రెసిపీ వచ్చేసి palakova. పాలు పంచదార ఈ రెండు ఉంటే చాలండి, పూసలాంటి పాలకోవాని ఇంట్లోని చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు.
పిల్లలు ఎప్పుడైనా తీపి తినాలని అడిగినా, ఇంట్లో ఏదైనా స్వీట్ చేయాలనుకున్నా అప్పటికప్పుడు పాలు పంచదార ఈ రెండు ఉంటే చాలండి, హెల్దీగా ఎంతో టేస్టీగా ఉండి పూసలాంటి పాలకోవాని చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు.
కోవా తయారు చేసుకోవడానికి 2 లీటర్ల వరకు చిక్కటి పాలనైతే తీసుకున్నాను. ముందుగా 1 లీటర్ పాలని కడాయిలో వేసుకుంటున్నాను. మీరు గేదె పాలకు బదులుగా ప్యాకెట్ పాలతో కూడా palakova తయారు చేసుకోవచ్చు. ఫుల్ క్రీమ్ పాలని palakova తయారు చేసుకోవడానికి వాడుకోవాలి. ఇక్కడ నేను గేదె పాలనైతే తీసుకున్నాను. ముందుగా 1 లీటర్ పాలని కడాయిలోకి తీసుకుని పాలు ఇలా మరిగి ఒక పొంగు వచ్చే వరకు మంటని హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి. పాలు ఇలా పొంగుతున్నాయి కదా, ఇలా పాలన్నీ బాగా వేడిగా అయ్యి మరుగుతున్నప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని గరిటెతో కలుపుకుంటూ ఉడికించుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకుని గరిటెతో కలుపుకుంటూ ఉడికించుకుంటూ ఉంటే కాసేపటికే పాలు ఇలా దగ్గరగా అవుతాయి. మిగిలిన లీటర్ పాలను కూడా ఇందులో వేసేసుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకుని గరిటెతో కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఇలా పాలని మరిగించుకుంటూ ఉన్నప్పుడు కడాయి చుట్టూ పాలు అనేవి ఇలా కొద్దిగా గట్టిగా అయిపోతూ ఉంటాయి. గరిటెతో ఇలా కొద్దిగా రబ్ చేసినట్టు మనం తీసేసుకుంటే గట్టిపడింది కూడా మనకి పాలల్లోకి వచ్చేస్తుంది. ఇలా అనుకుంటూ మొత్తం పాలన్నీ ఇలా దగ్గరగా అయ్యే వరకు ఉడికించుకోవాలి. ఇక్కడ చూసారు కదా, పాలన్నీ ఇలా దగ్గరగా అయిపోయాయి. మరీ గట్టిపడే వరకు ఉండకుండా ఈ స్టేజ్లోనే పంచదారని వేసేసుకోవాలి. 2 లీటర్ల పాలకి 200 గ్రాముల వరకు పంచదారని వేసుకోవాలి. అంటే లీటర్కి 100 గ్రాముల చొప్పున వేసుకోవాలి. స్వీట్ ఎక్కువ కావాలనుకుంటే ఇంకొంచెం వేసుకోవచ్చు, కానీ ఈ స్వీట్ అయితే కరెక్ట్గా సరిపోతుందండి. మరీ స్వీట్ ఎక్కువగా వేసుకున్న palakova ఫ్లేవర్ అనేది మనకి ఎక్కువ స్వీట్ తెలుస్తుంది తప్ప పాల ఫ్లేవర్ అంతగా తెలీదు. ఈ క్వాంటిటీలో వేసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. పంచదార వేసుకున్న తర్వాత కొంచెం లూజ్గా అయిపోతుంది. గరిటెతో కలుపుకుంటూ మరి కాస్త దగ్గరగా అయ్యే వరకు ఉడికించుకోవాలి.
పాలు తాగని పిల్లలు ఉంటారు కదా, వాళ్ళకి ఇలా ఇంట్లోని హెల్దీగా పాల బిళ్ళలు చేసి పెట్టారంటే వారం 10 రోజుల వరకు ఇవి చక్కగా నిల్వ ఉంటాయి. ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా సరే చక్కగా 10 రోజుల వరకు ఇవి నిల్వ ఉంటాయండి. ఒక బెళ్ళిచ్చేస్తే చాలు, ఒక గ్లాస్ పాలతో సమానం అనమాట. అంత హెల్దీ అనమాట ఇవి. చూసారు కదా, ఇలా దగ్గరగా అయింది. ఇలా దగ్గరగా అయినా మనకు సరిపోదు, మరి కాసేపు దగ్గరగా అయ్యే వరకు ఉడికించుకోవాలి. మరి కాసేపు సన్నటి సెగ మీద గరిటెతో కలుపుకుంటూ ఉడికించుకుంటూ ఉంటే ఇలా దగ్గరగా అయిపోయింది కదా. మనకి బిళ్ళలు వస్తాయో లేదో చెక్ చేసుకోవడానికి చేతికి కొద్దిగా నేతిని రాసుకుని ఇలా ఉడికించుకున్న పాలకోవాని కొద్దిగా తీసుకుని ఇలా ఉండ కింద చుట్టుకుంటే ఉండలా అవ్వాలండి. ఇలా అయితే సరిపోతుంది, మనకి పాల బిళ్ళలు అనేవి వచ్చేస్తాయి.
కోవా బాగా వేడిగా ఉంది. ఇలా వేడిగా ఉన్నప్పుడు మనం ఉండలు చుట్టుకోలేము. కోవా అంతా కడాయికి ఇలా స్ప్రెడ్ చేసుకుంటే తొందరగా చల్లారిపోతుంది. ఎక్స్ట్రా చెమ్మ లాంటిది ఏదైనా ఉన్నా పోతుంది. ఇక్కడ కోవా పూర్తిగా చల్లారిపోయింది.
కోవా ఇక్కడ పూర్తిగా చల్లారిపోయింది. ఏదైనా పళ్ళెంలోకి తీసుకుని మనం చపాతీ పిండిని ఎలా అయితే రబ్ చేస్తూ కలుపుకుంటామో ఈ కోవా ముద్దను కూడా రబ్ చేస్తూ కలుపుకోవాలి. ఇలా కలుపుకోవడం వల్ల కోవా బెళ్ళలు సాఫ్ట్గా ఉంటాయి. 2 లీటర్ల చిక్కటి పాలతో నాకు ముప్పావు కేజీ వరకు palakova అయితే వచ్చింది. కానీ బిళ్ళలు చుట్టే టైంకి మా ఇంట్లో అందరికీ నచ్చి ఒకటి ఒకటి తినేస్తే ఇలా తక్కువగా అయితే పాల బిళ్ళలు వచ్చాయి. కోవాని ఇలా సాఫ్ట్ ముద్దలా కలుపుకున్న తర్వాత మీకు కావాల్సిన సైజులో కోవా బెళ్ళల్ని ఒత్తుకోవడమే. మీరు కావాలనుకుంటే ఇంకొంచెం చిన్నగా కూడా చేసుకోవచ్చు. ఇక్కడ నేను కొంచెం పెద్ద బెళ్ళల్ని ఒత్తుకుంటున్నాను. ఇలా బెళ్ళ ఒత్తుకున్న తర్వాత చేతి వేళ్లతో ఇలా కొద్దిగా ప్రెస్ చేసుకుంటే మనకి కోవా బెళ్ళల్లా వచ్చేస్తాయి.
కోవా బెళ్ళలు మనం బయట తీసుకునే వాటికి వీటికి సంబంధం ఉండదండి. ఇలా ఇంట్లో చేసుకున్న ఈ కోవా బెళ్ళలు చాలా చాలా బాగుంటాయి. పూస పూసలాగా చాలా చాలా టేస్టీగా ఉంటాయి. ఒకసారి ట్రై చేసి మీకు ఎలా అనిపించాయో కామెంట్ చేసేయండి. నాకైతే ఇలా పాల బెళ్ళలు రెడీ అయిపోయాయి. Thanks for watching.